ఓం నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిలచందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందారముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనాబ్జబృందా సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వసిష్ఠకుంభోద్భవ గౌతమార్య మునీంద్రదేవార్చితశేఖరాయ చంద్రార్కవైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నేను మీ శివజ్యోతి. 108 రోజుల లోక కళ్యాణ దీక్షను పూనిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈ 108 రోజుల దీక్ష ఏంటి అనేది మరొక్కసారి చెప్పదలుచుకున్నాను. లోకమంతా కూడా, ప్రపంచమంతా కూడా, ప్రపంచంలోని మనుషులందరూ కూడా, సమాజంలో మన చుట్టూ ఉన్న ప్రజలు అందరూ కూడా వివిధ రకాలైన సమస్యలతో సతమతమవుతూ ఈ జీవితాన్ని గడపలేని స్థితిలో ఎంతోమంది, మన వరకు మనం కాస్త ఊరటగానే ఉన్నాము. కానీ ఎంతోమంది పూట గడవని వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది ఎన్ని ఆస్తులున్నప్పటికీ అనారోగ్యంతో మంచం పట్టిన వాళ్ళు ఉన్నారు. ఆరోగ్యం బాగుండి, ఆర్థిక పరిస్థితి బాగుండి, మానసికంగా ఎంతో కృంగిపోతూ భగవంతుణ్ణి చేరుకోవాలన్న తపన పూర్తి చేసుకోలేక అసలు ఎక్కడ ఈ యొక్క ఆధ్యాత్మిక పయనం ఎప్పుడు పూర్తవుతుంది అనేవాళ్ళు కొందరు. ఈ విధంగా పలు రకాల బాధలతో మనుషులు బాధపడుతున్న, ఇబ్బంది పడుతున్న, సంకట పరిస్థితుల్లో సతమతమవుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం ప్రతిరోజు. వీటన్నింటికీ పరిష్కారం ఏంటి అనే ఒక అన్వేషణలో నేను నా చిన్నతనం నుంచి ఇందులో దిగి ఈ అన్వేషణలో నా జీవితం మొత్తం వెచ్చించి కొనసాగుతూనే ఉంది. అయితే ఇప్పటికీ పరిష్కారం ఏంటి అనేది తెలుసుకున్నప్పటికీ ఈ పరిష్కారాన్ని సాధ్యం చేసుకోవడం ఎలాగా, సాకారం చేసుకోవడం ఎలాగా, దీనికి ఐకమత్యము, ప్రజల యొక్క ఆదరణ, ఏకాభిప్రాయము కావాల్సి ఉంటుంది. ఈ యొక్క ప్రయత్నం కోసమే నేను పరమశివుడి అనుగ్రహము పొందితే తప్ప ఈ ప్రపంచానికి, ఈ ప్రపంచంలో పలు రకాల బాధలకి ఉపశమనం లేదు అనే విషయాన్ని తెలుసుకుని ఆ పరమేశ్వరుడు ఎక్కడున్నాడు, మనల్ని కరుణించదగిన ఆ పరమాత్ముడు ఎక్కడున్నాడు అనే విషయాన్ని తెలుసుకుని ఆ విషయాన్ని మీ వరకు తీసుకుని వచ్చి ఆయన్ను ఎలా సాక్షాత్కారం చేసుకోవాలి అనే విషయాన్ని కూడా చెప్పాలని ఎంతో ప్రయత్నం చేస్తున్నాను నేను. అయితే ఇంకా ఈ ధరిత్రి యొక్క దారిద్ర్యం తొలగే సమయం ఇంకా రాలేదనుకుంటాను. ఈ ధరిత్రి మీద నివసిస్తున్న ప్రజల తలరాతలు మారే సమయం ఇంకా రాలేదనుకుంటాను. అందుకే ఎవరికీ కూడా వినుసొంపుగా ఉండట్లేదు నా మాటలు. ఎవరికీ కూడా వినాలి, ఆచరించాలి అనే ఒక ఆలోచన రావట్లేదు.
నా సాయశక్తులా మీరు వినే వరకు, మీరు సహకారం అందించాలి అని అనుకునేంత వరకు నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. ఇది ఆ శివుడి మీద ఆన, ఓకేనా? ఎందుకంటే నా జీవితంలో నాకేది అవసరం లేదు. ప్రతి మనిషి పడే బాధ ఏంటో నాకు అర్థమవుతుంది. ఒక చిన్న పిల్లాడు ఏడ్చినా ఆ పిల్లాడు ఎందుకు ఏడవాలి అసలు? అసలు ఎందుకు ఏడవాలి? మనమంతా కూడా భగవంతుని పిల్లలు కదా. భగవంతుడు సర్వశక్తి సంపన్నుడు కదా. ఆయన తలుచుకుంటే చిటికెలో మార్చేస్తాడు కదా అంతటినీ. ఆయన మహిమలు అనేకంగా మనం విన్నాం కదా. అలాంటి సర్వసంపన్నుడైన, సర్వశక్తివంతుడైన, మహితాన్వితమైన ఆ పరమేశ్వరుడు తన పిల్లల్ని ఎందుకు ఇలా ఉంచాలి? ఇలా కష్టాలలో నలిగిపోతూ ఉంటే ఎందుకు ఊరుకుండాలి అనే ఒక బాధ నాకు కలగడంతో దీనికి ఎలాగైనా మనం ఏమిస్తే ఆ పరమేశ్వరుడు మనకి తిరిగి ఆనందమయమైన జీవితాన్ని ఇస్తాడు. నేనేం చెయ్యాలందుకు? ఈశ్వర, ఈ మానవ జాతి తరపున నువ్వేం కావాలో కోరుకో, నేను దాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ నాకు కావాల్సింది ఒక్కటే, ఒకే ఒక్కటి, నా తోటి మానవులు సంతోషంగా ఉండాలి. నా తోటి మానవులు ఎలాంటి చీకు చింత, బాధలు, రోగాలు, కష్ట నష్టాలు ఏవీ లేకుండా, ఎందుకంటే వాళ్ళు నీ పిల్లలు. నువ్వు ఎంతటి సమర్థుడవో వాళ్ళు కూడా అంతటి సమర్థులు కావాలి. నువ్వు ఎంతటి కరుణామయుడవో ఆ కరుణను వాళ్ళు పొందగలిగే స్థాయి, పొందగలిగే అర్హతను వాళ్ళు సంపాదించాలి అనే ఒక తపన నాకు ఎంతో కాలంగా ఉంది. ఆ పరమేశ్వరునికి తన పిల్లలందరినీ దగ్గర చేయాలని నా అభిలాష, ఆకాంక్ష. త్వరలో ఇది సాధించగలనన్న నమ్మకం నాకుంది. ఆ పరమేశ్వరుడు దీనికి కటాక్షంతో చూడాలి, కరుణించాలి. దీన్ని సాధ్యం చేయగలిగిన సామర్థ్యం కూడా ఆయనకే ఉంది అని ఆయన్ను చరణాలకు నమస్కరిస్తున్నాను. ఓకే, చాలా ఎమోషనల్గా మాట్లాడినట్లున్నాను. అయితే మనం నలుగురిలో కలుసున్నంత వరకు పై పైన ఏదో అలా బాధల్ని దాచేసి ముఖంలో పై పైన నవ్వుల్ని చూపిస్తూ ఉంటాము. కానీ నిజంగా ఒంటరిగా ఉన్నప్పుడు ఆ బాధ అన్నది బయటికి తెచ్చుకుని ఒంటరిగానే బాధపడుతూ ఉంటాము. ఏంటి ఇలాగా ఆలోచనల్లో పడిపోతూ ఉంటాము.
వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడుతున్నాను. మేల్కోండి, మీ హృదయంలో ఉన్న బాధను తట్టి లేపి అడిగి చూడండి. అది బాధపడుతుందో లేదో అడగండి. దానికి ఉపశమనం నా దగ్గర ఉంది అన్నది ఒక్కసారి అర్థం చేసుకోండి. ఓకేనా? ఇంతకంటే ఎక్కువ నేనేం చెప్పలేను. అందరికీ శుభమస్తు. మరొక్క మాట, ఈ లోక కళ్యాణ దీక్షలో పాలు పంచుకోదలిచిన వాళ్ళు ఎవరైనా సరే 108 రోజులు ప్రతిరోజు కాసేపు ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించాలి. ఈశ్వరా, ఇది చిదంబర రహస్యంగా నేను మీకు చెప్పాను ఇదివరకే. ఈశ్వరుడు లయకారకుడు కాదు, అపర కరుణామయుడు. ఈశ్వరుడు మనందరినీ కరుణించి ఆదుకోవాల్సిన పరమాత్ముణ్ణి మనం లయకారకుడు, వినాశకారకుడు, కాలాంతకుడు అనే ఒక బిరుదుని మనం ఇచ్చి ఆయనకు కళంకం తెస్తున్నాం మనమే. దీన్ని మనం వెనక్కి తీసుకుని, ఈశ్వరా నువ్వు లయకారకుడు కాదు, అపర కరుణామయుడవు. పిల్లల పట్ల, ఈ సమస్త జీవజాతి పట్ల ఎంతో కరుణను కలిగిన వాడు అని చెప్పి నువ్వు అదే కరుణతో ఈ భూమిని, ఈ ప్రపంచాన్ని, ఈ మానవ జాతిని, సమస్త జీవజాలాన్ని రక్షించడానికి రావాల్సిందిగా కోరుతూ ప్రతిరోజు సాయంత్రం ఒక్కసారి ఆయనను ప్రార్థించండి. ఇదే నేను చెబుతున్న 108 రోజుల లోక కళ్యాణ దీక్ష. ప్రతి ఒక్కరూ ఇలా చేయడం వల్ల, మీరు చేస్తూ నలుగురికి చెప్పడం వల్ల ఇది ఇలాగే స్ప్రెడ్ అవుతుంది. ఆ పరమేశ్వరుడు రావడానికి అవకాశం మనం కల్పించిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు వస్తాడు అనంటే భక్తితో ఆర్తితో అర్థించినప్పుడే వస్తాడు. మనం నలుగురు అర్థించడం ఏంటి, మనం నలుగురు చూస్తే నవ్వుతారు, అరే ఈమె ఎంత బాధల్లో ఉందో, ఇతను ఎంత బాధల్లో ఉన్నాడని చెప్పి నలుగురు నవ్వుకుంటారు అనంటే ఇది మన అజ్ఞానానికి ప్రతీక అవుతుంది. భగవంతునితో ఎప్పుడు కూడా మనం ఆర్తితోనే ఉండాలి. కాబట్టి ఆ ఆర్తిని ప్రదర్శించి మీరు వేడుకుంటూ మీ తోటి వాళ్లకు నలుగురికి చెప్పే ప్రయత్నం చేయండి. ఆ పరమేశ్వరుని రాక కోసం మనమందరం కూడా ప్రయత్నిద్దాము. ఓం నమః శివాయ.